ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దేవుళ్ళని అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, రేపే గురువారం అందరూ కూడా సంతోషంగా ఎప్పుడు సుఖంగా ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి మనకు సందేశం ఏంటి అంటే, 24 గంటల్లో నీ ఇంట్లో ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను, ఈ సాయిపై నమ్మకంతో, పూర్తి నమ్మకంతో విను అని సాయినాథుడు మనకి ఈరోజు తెలియపరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అందించాలి అనుకుంటున్నారు, ఏం సందేశం చెప్పాలనుకుంటున్నారు అనేది సాయినాథుని మాటలను తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా saibaba సన్నిధి ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా తప్పకుండా నాకు కామెంట్ అయితే రాయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయిస్తాను. సాయినాథుడు ఏ సందేశం ఇచ్చినా కూడా మన జీవితానికి అది పునాది అని మనందరికీ తెలుసు కదా. కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉన్నారు. కానీ ఈ సాయినాథుని దగ్గర ఈ సందేశాలు వినడం వల్ల మాకు ఎంతో నమ్మకంగా మాకు పరిష్కారం అనేది దొరుకుతుంది అక్క అని ఎంతోమంది ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ సమస్యలు ఉన్నా కూడా మీకు తప్పకుండా దాని నుంచి పరిష్కార మార్గం ఖచ్చితంగా ఈ సందేశాల ద్వారా మీకు అందుతాయని చెప్పి దానిలో ఎటువంటి సందేహము లేదండి. సమస్యలతో మీరు ఏదైనా సమాధాన పడకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో తప్పకుండా మీరైతే నాకు చక్కగా వివరించండి. నమ్మకంగా నేను మీకు ప్రయత్నం చేస్తాను. మరి ఈ సందేశాన్ని విందామా? మరి రాబోయే 24 గంటలు నీ ఇంట్లో ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. ఆ సంఘటన జరిగిన తర్వాత నీ జీవితం చాలా మారిపోతుంది. అది ఏంటి అనేది వెంటనే తెలుసుకో బిడ్డ, చాలా సంతోషిస్తావమ్మా. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పేటటువంటి సందేశాన్ని నువ్వు పూర్తిగా ఆలకించు. ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా నేను చూపిస్తాను. పూర్తిగా నేను చెప్పేటటువంటి సందేశాన్ని ఆలకిస్తే నువ్వు ప్రాణంగా ఇష్టపడి దూరమైంది అన్నటువంటి బాధపడుతూ ఉన్నావు కదా. నీ బంధం, నీకు ఇష్టమైన నీ బంధం ఎంతగానో బాధపెడుతుందని దూరమయ్యి చాలా చాలా మదన పడిపోతూ ఉన్నావు కదా. నేను చెప్పింది విన్నావు అంటే నీకు తప్పకుండా సంతోషం కలుగుతుంది. నీ బంధంలో నేను మార్పు తీసుకునే వస్తాను, నేను నెరవేరుస్తాను. ఎందుకో తెలుసా, నువ్వు ఇప్పుడు ఎంతో బాధలో ఉన్నావు. నువ్వు కోరుకున్న బంధం నాకు దగ్గర అవుతుందా లేదా అనే అనుమానంలో, బంధంలో అంటే మంచి మార్పు వస్తుందా అని అనుకుంటూ ఉన్నావు కదా. నేను చెప్పేది వింటే నీకు ఖచ్చితంగా నాపై నమ్మకం అనేది తప్పకుండా కలుగుతుంది. నీకు ఖచ్చితంగా నీ బంధంలో మార్పు అనేది వచ్చే తీరుతుంది బిడ్డ. కానీ దానికి కొంత నీ సమయం అనేది పడుతుందమ్మా. భక్తురాల జీవితంలో నేను ఎప్పుడు కూడా బాధ కలిగించను. నా బిడ్డలు అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేందుకు మాత్రమే నేను ఎప్పుడు కూడా మీకు మంచి మంచి సందేశాలను వినిపిస్తూ ఉంటాను. మిమ్మల్ని మనసు ఊరట కలిగించే విధంగా చేస్తూ ఉంటాను. మీ బ్రతుకుపై ఆశ తీపి కలిగి ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలనే ఎప్పుడు కూడా నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఈ సాయిపై ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోవద్దు తల్లి. ఎలా పెట్టుకోవడం వల్ల నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఇంకా ఎక్కువగా కనిపిస్తాయమ్మా. జీవితం చాలా చీకటిమయం అయిపోతుంది. ఎవరు లేరు, నేను ఒంటరిగానే ఉన్నాను అనే భావన నీలో నీకు ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ అందరూ నా వారే, నా చుట్టూ ఉన్న వారందరూ నా చుట్టూ ఎప్పుడూ కూడా నన్ను మంచి కోరేవారే, నేను వీరితో సంతోషంగా ఉండాలి అనేటటువంటి భావనను నువ్వు తప్పకుండా అలవర్చుకుంటూ ఉండు. అప్పుడు అందరూ నీకు నీ వారిలాగా కనిపించి నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది. నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా బయట వాళ్ళ గురించి పట్టించుకునేదానివి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. మరి ఇప్పుడు కేవలం నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ కుటుంబం ఏమైపోతుందో, నీ కుటుంబం బాధపడుతుందేమో అని ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఎంత మార్పు వచ్చిందో నువ్వే ఆలోచించుకో ఒక్కసారి బిడ్డ. నిజమే కదా, ఆ మార్పు నీలో ఎప్పటి నుంచో కూడా నేను కోరుకున్నాను కనుకనే అది ఇప్పటికి సాధ్యమైంది. నీలో మార్పు ఇలానే ఉంచుకో. ఈ మార్పు చాలా శక్తివంతమైనది, చాలా అరుదుగా అది అందరికీ రాదు. అనుకున్న వాళ్ళందరిలో కూడా ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు. ప్రతి ఒక్కరూ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అని చెప్పి బయట వాళ్ళ గురించే ధ్యాస. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని మంచిదే, నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు కదా, నీకు మంచి జరుగుతుంది. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు, బాధ అన్నీ కూడా నీ సాయి నేను చూస్తూనే ఉన్నాను. నీ తండ్రిని ఇచ్చినవే కదా ఇవన్నీ. ఇక ఒక నిమిషాన్ని నువ్వు అర్థం చేసుకున్నావంటే నీ కళ్ళల్లో కన్నీరు రాదు, నీ సాయి రూపమే కనిపిస్తుంది. నీకు నిన్ను వెతుక్కుంటూ విజయం వస్తుందమ్మా. అందుకోవడానికి నువ్వు సిద్ధమేనా? పట్టరాని సంతోషంతో నీ కుటుంబంలోకి నేను రాబోతున్నాను షిరిడి నుంచి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి నువ్వు సంతోషాన్ని రుచి చూడబోతున్నావు. నా దగ్గర నెరవేరబోతున్నాయి. రేపే గురువారం రోజున నీకు నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే హేళన చేసి వాళ్ళు ముందే నువ్వు తల ఎత్తుకుని గర్వంగా బ్రతికేలాగా నేను చేస్తాను. నువ్వు కోరుకున్న జీవితంలో సంతోషంగా నువ్వు జీవించబోతున్నావు. నీ కష్టము, బాధ, దుఃఖము, కన్నీరు అన్నీ కూడా ఆవిరైపోతున్నాయి. మరి ఇప్పుడు నీ మనసులో ఎన్ని చెప్పినా సరే నీ ప్రశ్న మొదలవుతుంది కదూ, నేను కోరింది నాకు వస్తుందా, దానికి నాకు అర్హత ఉందా అని నువ్వు ఆలోచిస్తున్నావు. అవును, అసలు ఎందుకు అలా అనుకుంటున్నావు చెప్పు. నీవు అర్హత ఉంది కనుకనే నీ బాబాకు నువ్వు బిడ్డవయ్యావమ్మా. ఏది కూడా నా అనుగ్రహం లేనిది నువ్వు ఏమీ చేయలేవు. నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర పెట్టమని నేనే కదా అడిగాను. నువ్వు కోరింది నేను ఇస్తాను కనుకనే నీ ప్రార్థనలు నా దగ్గర పెడుతున్నావు బిడ్డ. నమ్మకంగా ఉన్నావు కదా, అందుకే నువ్వు నన్ను ప్రతిరోజు కోరుతూ ఉన్నావు. నువ్వు నా దగ్గర బాబా నమ్మకం కోల్పోతున్నాను, నమ్మకం కోల్పోతున్నాను బాబా, అంటూనే నువ్వు నా మీద ఇంకా ఇంకా ఎక్కువ నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. లేదు, నేను నీ మీద ఏమీ నమ్మకం పెంచుకోవడం లేదు, నేను మీ కోరికలు ఏమీ తీర్చడం లేదు కదా అని అనుకుంటున్నావు. అలా అనుకుంటూనే నీ కోరిక తీర్చమని, నీకు మంచి ఉద్యోగం కావాలని, నీ బంధంలో నువ్వు సంతోషంగా ఉండాలని మళ్ళీ తిరిగి నన్నే ప్రార్థిస్తున్నావు. ఇలా ప్రార్థిస్తున్నావు అంటే నీకు నా మీద నమ్మకం ఉన్నట్లే కదా. మరి ఆ నమ్మకాన్ని అసలు తీర్చుకోలేదని ఆలోచించుకోద్దు. నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట నీకు అర్థమైంది అంటే నీ మనసు ఇంకాస్త కుదుట పడుతుందని అర్థం. అలాగే నీ ముఖంలో చిన్న చిరునవ్వు కూడా వస్తుందని, దిగులు అంటే నీకు తెలియకుండానే వస్తుందిలే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ జీవితంలో ఎన్నో విషయాలు నా దగ్గర చెప్పుకుంటున్నావు కదా బిడ్డ, ఇప్పుడు ఇంత బాధ ఎందుకమ్మా? నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీకు ఇవ్వాల్సింది రాసి పెట్టి ఉంది. ముందు నువ్వు కోరుకుంటున్నవన్నీ కూడా నీకు నేను అందిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతన్ని గాయపరిచావు. ఇంత మంచి గొప్ప మనసు నీది. అలాంటి నీ మంచి మనసుకు, మంచి మనిషికి అంతా మంచిగా జరుగుతుంది. ఆ భగవంతుడు ఇంకా మంచి చేస్తాడు. ఇప్పుడు కాస్త కష్టమైనా సరే తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఇక దీనికి కూడా దిగులు పడవద్దమ్మా, అసలు అధైర్యపడవద్దు. అదే నువ్వంటే నువ్వు వినగలుగుతున్నావు, అది నీకైన వార్త. నువ్వు పిలిచి పిలవగానే నీ దగ్గరికి నేను ఎందుకు పరుగు పరుగున షిరిడి నుంచి వచ్చేస్తున్నాను. నువ్వు చెప్పావని నేను వింటూనే ఉన్నాను. అసలు అధైర్యపడకు. ఎవరూ లేరని, ఒంటరిని, ఎప్పుడు బాబా నాకు ఎవరూ తోడు లేరు అనే మాటలు నీ నోటి వెంట నేను వినకూడదు. బిడ్డ, ఎవరు లేరని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నేను లేనా? నీ సాయిని నేనా? నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావట్లేదా? నీకు అర్థమవుతుందా? నీ సమస్య ఏమిటో, ఉన్నటువంటి కష్టం ఏమిటో నాతో చెప్పు. ఎందుకు గతాన్ని తలుచుకుని అనుక్షణం బాధపడుతూ ఉంటావు? ఎందుకు ఇంతకు మించి కష్టాలు నిన్ను భరించలేనివని తలంచుకుంటూ నీలో నువ్వు ఎందుకమ్మా కన్నీరు కార్చుకుంటూ ఎప్పుడు కూడా ఉంటున్నావు? ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను కదా అన్నీ విడిచిపెట్టేయమని. అయినా నువ్వు ఎందుకమ్మా దాన్ని తలుచుకుంటూ ఉంటావు? గతాన్ని విడిచిపెట్టు. నీ సాయని చెప్పినట్లుగా మంచిగా ఉండు. మరి నీ మనసుకు ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. అప్పుడే నువ్వు దేనిపైన కూడా దృష్టి పెట్టగలుగుతావు. వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో, అలా చేస్తే ఏమవుతుందో, ఇలా చేస్తే ఏమవుతుందో అన్న ఆలోచనలే నీలో ఉన్న ఇప్పటికీ కూడా ఏమీ సాధించలేవు తల్లి. అలా ఆలోచిస్తే దేనికి కూడా భయపడవద్దు, అధైర్యంగా ధైర్యంగా ఉండు అని మళ్ళీ నేనే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అని చెప్తారా? నీకు చెప్తే నీ తల్లిదండ్రులు చెప్తారు, లేదంటే నీ తండ్రి మాత్రం చెప్తాడు. నీకు ధైర్యాన్ని ఎవరు బయట వాళ్ళు ఎవరు ఇవ్వరు. ఎవరు కూడా నీకున్న ఉన్నంత అంటే ఉన్నతంగా నడవటానికి మార్గాన్ని కూడా చేసుకోవాలి నువ్వు. నీ తల్లిదండ్రులు, నీ సాయి తండ్రి మంచి కోరేది కాబట్టే వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వదులుకోవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపు. ప్రతి ఒక్కరోజు ఆనందంగా ఉండు. జీవితంలో కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయమ్మా, ప్రతి ఒక్కరికి కూడాను పోతూ ఉంటాయి కూడా. ఆ కష్టాలని తలుచుకుంటూ జీవితాన్ని గడిపేస్తే ఎలా చెప్పు? ఏ విషయంలోనైనా సరే అతిగా ఆలోచించవద్దు, అతిగా భయపడను వద్దు, అధైర్యపడవద్దు. ప్రతి విషయాన్ని ధైర్యంగా ప్రతి విషయాన్ని ఎదుర్కొంటే కనుక ఏ విషయంలోనైనా సరే మనకు తప్పకుండా 100కు 1000% పరిష్కార మార్గం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏదైనా సరే మనం తప్పుటడుగు వేయటం వలన, అంటే మనం తప్పుడు మార్గంలో వెళ్ళడం వలన, అంటే ఎవరికైనా హింసించి మోసం చేసి డబ్బు లాక్కోవడం కానీ, ఇంకా ఎవరినైనా బాధ పెట్టి అప్పులు ఇచ్చినప్పుడు వారిని హింసించి వసూలు చేసుకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. ఈరోజు మనం వారిని అలా హింసించి బాధ పెట్టి తరిమి అలా బాధ పెట్టడం వలన మనకు వాళ్ళ కర్మలు మనకు చుట్టుకుంటుంటాయి. పాపకర్మను మూట కట్టుకుని చాలా అంటే చాలా బాధపడతారు. మీరు ఈరోజు సంతోషంగానే ఉంటారు, కానీ ఆ కర్మ మీకు తగలకపోయినా సరే కానీ మీకు మీ కుటుంబాన్ని, మీ వంశాన్ని సర్వనాశనం చేస్తుంది. కనుక ఎవరిని కూడా మీరు మీ నోటితో కానీ మీ చేతులతో కానీ బాధ పెట్టవద్దు. ఆ పెట్టిన బాధ పెట్టినప్పుడు ప్రస్తుతం మీరు సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు రోజుల్లో మీరు చాలా అంటే చాలా బాధపడతారు. పోయేది ఏముంది చెప్పండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియనటువంటి కాలం ఇది. ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా బతకాలి, మనశ్శాంతిగా జీవించాలి. ఉన్న దాంట్లోనే సంతృప్తిని వెతుక్కోవాలి, లేని దానికోసం పరుగులు పెట్టవద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవితాన్ని గడపాలని ఆలోచించండి. మనం పుట్టినప్పుడు ఏం తీసుకుని వచ్చాము, వెళ్ళేటప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకుని వెళ్ళలేము. మిగతా మధ్య జీవితమే కదా మనం గడుపుతున్నటువంటి జీవితం. అలాంటి జీవితంలో మంచి చెడు ఈ రెండింటిని మనం ఎలా చేశాము అనే దాన్ని బట్టి మనకు మరొక జన్మ అనేది ఉంటుంది. మీరు మంచి కర్మలు చేస్తే మంచి కర్మను అనుభవిస్తారు. చెడు పనులు చేస్తే చెడు మార్గంలో నడవడం వలన, ఇతరులను బాధ పెట్టి హింసించడం వల్ల మీకు చెడు కర్మలు చుట్టుకుంటాయి. మీరు మరొక జన్మ ఉంటే చాలా హీనంగా, చాలా దుర్భరమైన జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మీరు సంతోషంగా ఉన్నట్లే అనిపిస్తుంది. మీరు హింసించి బాధ పెట్టి మీరు పైశాచిక ఆనందాన్ని పొందాలని అనుకుంటారు, కానీ అలాంటి ఆనందం మీకు ఎక్కువ కాలం నిలవదని గుర్తుపెట్టుకోండి. అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఏది కూడా శాశ్వతం కాదు. అనారోగ్యం పాలవుతారు, మనశ్శాంతి ఉండదు, ప్రశాంతమైన నిద్ర ఉండదు. జీవితంలో ఏదో కోల్పోయినటువంటి లోటు. అలాంటి జీవితం మీకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. మీ దగ్గర మీ సొంత డబ్బు 10 రూపాయలు ఉన్నా చాలు, అందులో మనశ్శాంతిని వెతుక్కోండి. మీ దగ్గర అన్యాయపు సొమ్ము కోటి రూపాయలు ఉన్నా సరే అది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది తప్ప ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అనుభవించలేరు. మనకు అవసరమైనటువంటి ఏంటి? తినడానికి తిండి, కట్టుకోవడానికి దుస్తులు, నివసించడానికి ఒక మంచి ఇల్లు, ఇవి ఉంటే చాలు కదా. అవి లేని అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు.
అలాంటి వారందరినీ ఒకసారి గుర్తు చేసుకోండి. అలాంటి వారిలో నేను లేను అని సంతోషించండి. అలాంటి జీవితాన్ని నాకు భగవంతుడు ఇవ్వలేదు అని మీరు ఆలోచించండి. ఎప్పుడూ కూడా సంతోషం, దుఃఖము రెండింటిని సమానంగా స్వీకరించాలి. ఏది రావాలని లేదు, అలాగే పోవాలని లేదు. రాసి పెట్టింది ఏది కూడా జరగకుండా రాదు. కనుక నీకున్నటువంటి మానసికమైనటువంటి బాధ అంటే చాలా ఎక్కువగా నీలో కనిపిస్తుంది. కనుకనే అతిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ మనసులో ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. ముందు కాసేపు ధ్యానం చేసుకోవడం అలవాటు చేసుకో. నన్ను నమ్ముకో. అనుక్షణం నన్నే తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వారి కష్ట సుఖాలన్నీ కూడా నేను కూడా పంచుకుంటూ ఉంటాను. వారి వెంట నడుస్తూ ఉంటాను. వారిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. అలాగే మీ మనసులో ఎలాంటి భయాలను లేకుండా మీకు అడుగడుగున ధైర్యాన్ని అందిస్తూనే ఉంటాను. త్వరలోనే మీ కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. నువ్వు నీ సమయంలో అంటే నీ సంఘర్షణలో అల్లాడిపోతూ తల్లడిల్లిపోతున్నావు. నీకు శుభవార్త నీకు అందేలాగా నేను చేస్తాను రేపు గురువారం రోజున. నీకు దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ కారణం వల్ల నువ్వు ఎంతగా బాధపడ్డావో అవి తట్టుకోలేకపోతున్నావు. తప్పకుండా నీ జీవితాన్ని నేను చక్కబెడతాను. అలాగే నీ భర్తకు ఒక మంచి పదోన్నతి కూడా లభించబోతుంది. అది ఎందులోనైనా సరే కానీ వ్యాపారంలోనా లేదా వృత్తిరీత్యానా మంచి పదవి నీకు లభించబోతుంది. అది కూడా నా అనుగ్రహం ద్వారానే అని తెలుసుకో. ఇక నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు తప్పకుండా నేనైతే ముగింపు పలకబోతున్నాను. నువ్వు అందరి పట్ల చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తావు. అదేవిధంగా నడుచుకుంటూ ఉండు. అంతే ఓర్పుతో ఉండు. అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించేటటువంటి అదృష్టం నీకు తప్పకుండా రాసి పెట్టి ఉంది. మహాలక్ష్మిలాగా ఎప్పుడు కూడా నిండుగా ఉండేటటువంటి నీకు ఎప్పుడూ కూడా మానసిక బాధ ఉండకూడదు. అది ఉండడం వల్ల నీ మనసులో నువ్వు ఇంకా ఇంకా ఎంతో కృంగి కృషించిపోవడమే కాకుండా నలుగురితోనూ సంతోషంగా కూడా గడపలేవు. అలా నలుగురితో ఉండలేకపోయినా పర్వాలేదు, కనీసం నీ కుటుంబంలో వారితోనైనా సఖ్యతగా ఉండేటటువంటి నీ ఆలోచన విధానాన్ని ఎప్పటికీ పొందలేవు. కనుకనే నీ మనసులో ఏదైనా ఉన్నప్పటికీ సంఘటనలు అన్నింటినీ కూడా దూరం చేసుకుని నిండైనటువంటి ధైర్యంతో సంతోషంగా నీ పెదవులపై ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండు. ఎంత కష్టం వచ్చినా కూడా ఎప్పటికీ వరకు ఎలా అయితే భరించావో అంతే విధంగా రాబోయేటటువంటి రోజులు కూడా ఇప్పటికీ నీకు కష్టం అనేది ఎలా ఉంటుందో పూర్తిగా అర్థమైంది. కనుక ఎలాంటి కష్టం వచ్చినా, చిన్న చిన్న సమస్యలు వచ్చినా అసలు ఏమాత్రం కుంగిపోవద్దు. నాపై నీకు నమ్మకం ఉంటే కనుక అది చాలు నాకు. నిన్ను జాగ్రత్తగా నడిపించడానికి ఎప్పుడు కూడా అది నీకు ఒక గొప్ప అస్త్రంలాగా పనిచేస్తుంది.
అలాగే నీ బాధ్యతను నువ్వు కర్తవ్యంగా ఎప్పుడూ కూడా మర్చిపోకుండా నిర్వర్తిస్తూ ఉండు. అలాగే నీకు ఒక మాట చెప్తాను, తప్పకుండా ఆచరించు. నీవు నీ మనసును ప్రశాంతంగా, అలాగే నీ మానసికంగా దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ బాధ అంతా కూడా తొలగిపోవాలంటే ప్రతి నిత్యము కూడా రామాయణాన్ని పారాయణం చేస్తూ ఉండు. అప్పుడు నీకు సకలము చేకూరుతాయి. సందేహాలు పడాల్సిన అవసరం లేదు. రామాయణం పఠించిన వారికి శ్రీరాముడు ఎప్పుడూ కూడా అంతే మేలు చేస్తాడు. నీ సంఘటనలన్నీ దూరం చేస్తాడు. సంకటాలన్నీ కార్యంలో నీకు అన్ని విజయాలు ప్రాప్తించేలాగా రాములు వారి అనుగ్రహం నీకు తోడవుతుంది. నీ మనసులో ఉన్న వేదన అంతా దూరం చేస్తాడు. కనుకనే ఓర్పుగా ఉండు. అలాగే ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుందని తెలుసుకో. ఒక్కొక్కసారి ఒక్కొక్క కష్టం, ఒక్కొక్కసారి ఒక్కొక్క సుఖం వస్తూనే ఉంటాయి, మనల్ని పలకరిస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా కేవలం నాటకమే అని తెలుసుకో. ఈ నాటకంలో కేవలం నీ పాత్రను నువ్వు ఏ విధంగా పోషిస్తున్నావు, అసలు నీ జీవితం ఈ రోజుల్లో ఏ విధంగా ఉంది, నువ్వు మలుచుకోబోతున్నావు అనేటటువంటి విషయం గురించి శ్రద్ధగా ఆలకిస్తే అంతే చాలు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో ప్రతి ఒక్కటి కూడా అంతా మన మంచికే జరుగుతుంది, అంతా మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నాము అనేటటువంటి భావనను నువ్వు ముందు ఏర్పరచుకో. ఎందుకు అని అంటే జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలు అనేటివి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ఎలా జీవించాము అనేది చాలా ముఖ్యం. నువ్వు ముందు సంతోషంగా ఉండడం నేర్చుకో. నువ్వు సంతోషంగా ఉంటేనే గతంలో నీకు చేదు జ్ఞాపకాలు ఏదైనా ఉన్నా కూడా చూసుకోవాలి. అసలు ఎవరిని చూసుకొని వీరు అంత ధైర్యంగా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. అసలు ఎవరి ప్రోత్సాహం సంతోషంగా ఉంటే ఎలా చెప్పు. అసలు మనం ఎప్పుడూ కూడా వీరిని బాధించే అన్ని రకాలు చేస్తే పరిగెత్తడం నలుగురిలో ఎలా ఉంచాను, అయినప్పటికీ వీరు కూడా ఇంతగా ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటాయని అనుకోవద్దు. జింకలాగా ఎప్పుడు కూడా ధైర్యంగా, ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపు. ఈ జింక ఎలా పరిగెడుతూ ఉంటుంది, అలాంటి జీవితాన్ని నీవు తప్పకుండా పొందు. అలా ఉత్సాహంగా అంత హుషారుగా ఉండాలని నేను చెప్తున్నాను. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, మనశ్శాంతిగా ఉండు. జీవితం చాలా చిన్నది, అందులో మనం ఎలా జీవించి ఉన్నాము అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎప్పటికైనా సరే ఏనాటికైనా చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు మేము ఎందుకు ఇలాంటి జీవితాన్ని గడపాలి, అసలు మాకు ఎందుకు ఇలాంటి జీవితం వచ్చింది, మేము ఎందుకు ప్రశాంతంగా లేము, సంతోషంగా ఉన్నారే అందరూ, అయినా మాకు ఎందుకు ఇలాంటి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు అని చాలా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అలా అనుకోవద్దు. మీ మనసులో ఉండే సంకోచాన్ని, అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎందుకంటే భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా మంచినే ఇవ్వాలని అనుకుంటాడు. ఎవరిని కూడా చెడును ప్రసాదించాలని అనుకోడు. మనం మన నమ్మినటువంటి మన భగవంతుడు మనల్ని అన్యాయం ఎలా చేస్తాడని మీరు అనుకుంటున్నారు? మీకు కష్టాలు వచ్చినాయి అంటే దాని అర్థం ఎప్పుడూ కూడా మీరు చేసినటువంటి కర్మల వల్లనే మనకు కష్టాలు వచ్చాయని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా మాకే భగవంతుడు కష్టాలు ఇచ్చాడు, మేమే బాధపడిపోతూ ఉన్నాము, అందరూ సంతోషంగా ఉన్నారు, అందులో నేను లేనే అనేటటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు. ఇప్పటి నుంచైనా సరే ఎవరికి మనసును గాయపరచకుండా ఎవరిని సంతోషంగా అందరికీ కూడా ఆనందంగా ఉంచుకునేందుకు మాత్రమే మీరు ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా కష్టాల పాలవ్వకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, జీవితం చాలా చిన్నది, నేను ఎలా ఉన్నాను అనేటటువంటి విషయాన్ని మాత్రమే గుర్తు తెచ్చుకుంటూ ఉండు. ప్రతి ఒక్కరికి భగవంతుడు కష్టాలు ఇచ్చాడు. కష్టాల తర్వాత వచ్చేటువంటి సంతోషం చాలా ఆనందంగా ఉంటుంది. అలాంటి ఆనందాన్ని పొందు, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టవద్దు. నీకు తప్పకుండా మంచి రోజులు రాబోతున్నాయి. మీ ఇంట ఒక అద్భుతం జరగబోతుందని చెప్పాను కదా, అది తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది బిడ్డ. ఉద్యోగ ప్రయత్నం అనేది ప్రాప్తికి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే నువ్వు బాధపడుతూ ఉంటే ఆ ఉద్యోగ ప్రాప్తిని తప్పకుండా కలిగించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ప్రమోషన్స్ కోసం కానీ, నువ్వు విద్య ఏదైనా సరే కానీ నువ్వు మంచి ర్యాంకుల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కూడా నీకు అందులో గొప్ప విజయాన్ని అందుకోబోతున్నావు. సంతాన సమస్యలతో బాధపడితే వారందరికీ కూడా చక్కగా నేను సంతాన సమస్యను తీర్చడానికి ఎన్నో రకాలైనటువంటి నీకు మంచి మంచి అవగాహన, అంటే ఎప్పుడు కూడా మంచిగా సంతోషంగా నువ్వు జీవితాన్ని గడిపేందుకు అవగాహనను నీకు తప్పకుండా ఇస్తూ ఉంటాను. సంతాన సమస్యలతో పుత్ర సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మంచి జరుగుతుందని నేను మరలా మరలా గుర్తు చేసి చెప్తూ ఉన్నాను. ఇక సంతోషంగా ఉండు. జీవితంలో ప్రతి ఒక్కరోజు అందరికీ మంచి రోజు వస్తుంది అనేటటువంటి భావన ఏర్పరచుకుని ఉండు. జీవితం చాలా చిన్నది, అందులో మనం ఎలా జీవించాము అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉండు, చక్కగా ఆనందంగా ఉండు. ప్రతి ఒక్కరోజు నువ్వు మంచి రోజుని అనుకుని ప్రశాంతంగా ఉండు. నీ ఇంట్లో తప్పకుండా అద్భుతం జరగబోతుంది, నీకు మరలా గుర్తు చేస్తున్నాను అని నీకు నీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి బిడ్డ. నేను ఎప్పుడు కూడా మీ కష్ట పరిస్థితుల్లో ఒంటరిగా వదిలిపెట్టను. నేను ఎప్పుడూ మీ గురించే, మీ పరిస్థితుల గురించే, మీ కష్టాల గురించే ఆలోచిస్తూ ఉంటాను. కష్ట సుఖాలు అన్నవి ఎవరికైనా సహజమే తల్లి. కష్టం వస్తుంది, దాని వెనుక సుఖం కూడా వస్తుంది కదా. వాటిని ఎవరైనా సరే అనుభవించి తీరవలసిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడము కూడా తప్పదు. మనకు కావాల్సింది కాస్తంత ఓర్పు, సహనం అన్నది ముఖ్యం. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతని పరిశీలనలో జీవునికి జరగవలసినటువంటి పరిహారాలు నివృత్తి జరుగుతుంది అని గుర్తుపెట్టుకో. జీవిత ఆశయాన్ని మరచిపోకు. నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని ఎప్పుడు కూడా నేను వాగ్దానం చేస్తాను. ఎందుకు అనంటే కోరికలు అనేవి అనంతం కాబట్టి నా భక్తులు ఏది అడిగినా తీర్చే బాధ్యత ఒక తండ్రిగా, ఒక గురువుగా ఇది నా బాధ్యత. మనసు అనే అద్దంపై కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ద్వేషం అనే పొరలు ఆవరించి ఉన్నాయి. కనుకనే వీటిని శుభ్రం చేస్తే అద్దంలో అందంగా దేవుడి ప్రతిబింబం అనేది కనిపిస్తుంది. అది నువ్వు చూసి తీరాలి. బాబావారి లీలలు అంతులేనివి. ఒక బాబావారి లీల చెప్పనా, వింటావా? బాబావారు ఒక్కసారి సర్ప రూపంలో బాలాజీ పాటిల్కి చెందిన పశువుల గొట్టంలో కనిపించారు. బాలాజీ పాటిల్ భయపడిపోయి బెదిరిపోక ఒక చిన్న గిన్నెలో పాలు పోసి త్రాగడానికి అనువుగా ఉంచాడు. ఆ తరువాత ఆ సర్పం అక్కడి నుంచి అదృశ్యమైంది. తరువాత అక్కడ ఎక్కడా కూడా కనపడలేదు. ఈ లీల అంతయు కూడా సాయినాథుడు వారి భక్తుడు అయిన బాగోజీ షిండే యొక్క అన్నయ్య అయిన రఘుపాటిల్ సమక్షంలో జరిగింది. saibaba వారి ఈ లీలకు సంబంధించినటువంటి చిత్రపటం అనేది షిరిడీలో క్యూ కాంప్లెక్స్ 1లో పక్క గోడన తగిలించి ఉంటుంది. మీరు ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళినప్పుడు గమనించవచ్చు. కానీ నీకోసం నేనే వస్తున్నాను. ఇలాంటి లీలలు సాయినాథుడు చాలానే చేశారు. కనుక మనం ఎవరైతే సాయి సచ్చరిత్ర బుక్కును చదవగలుగుతామో పూర్తిగా లీలలన్నీ కూడా అక్కడ రాశారండి. అప్పుడు సాయినాథుడు ఎంతో గొప్పగా ఆ షిరిడీ ప్రజలకు కనిపించేవారు. బాబా వారి పాదస్పర్శ తగిలితే చాలు అందరూ కూడా అనారోగ్యులైనా సరే కానీ ఆరోగ్యవంతులుగా తయారయ్యేవారు. బాబా వారి పాదస్పర్శ అంతటి మహిమాన్వితమైనది కనుకనే షిరిడీకి మనం వెళితే ఖచ్చితంగా బాబావారి సమాధిని తాకి వస్తాం కదా. ఎందుకంటే బాబాగారిని తాకినట్లుగా మనకు అనిపిస్తుంది. కనుకనే సాయినాథుడి భుజం మీద చెయ్యి వేసి మన ఓదారుస్తున్నట్టు, బాబావారి పాదాల మీద పట్టుకుంటే బాబా పాదం పట్టుకున్నట్లు మనకు అనిపిస్తుంది. కనుకనే మనం ఒక్కసారి షిరిడి ద్వారకామాయిలో అడుగు పెడితే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా తొలగించడానికి సాయినాథుడు దారి చూపిస్తారు. ఈరోజు నా మీద నమ్మకంతో గుండెల్లో పెట్టుకుని ఈరోజు శ్రీవారి పాదముల మీద ఉన్న శ్రీవారి మీద ఉన్న తులసి మాలను తాకావు కదా బిడ్డ, జీవితంలో కోల్పోయింది తిరిగి పొందాలి అంటే సాయినాథుడు చెప్పినట్టుగా మనం ప్రతి ఒక్కరము జీవిత ఆశయాన్ని మనం నెరవేర్చుకోవాలి బిడ్డ. రేపే గురువారం నాడు సాయినాథుడు చెప్పినట్లుగా ఈ వీడియో ద్వారా అందించిన సందేశాన్ని అర్థం చేసుకుని దానిని మన జీవితంలో కూడా అమలు పరుచుకుందాం. ఎక్కడ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే ఎదుర్కోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు సాయినాథుడు అందించిన ఇంతటి గొప్ప అత్యద్భుతమైన సందేశం మనందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే తప్పకుండా ఎక్కడ కూడా ఎలాంటి అనుమానం లేకుండా రేపటి రోజున గురువారం మరి సాయినాథుడు మనకు ఎంతగానో బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి శ్రద్ధ సబూరితో మనం గనక బాబావారిని కామెంట్ చేసుకుని అందరి లాగా షేర్ చేసుకుని అందరికీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని మీ ముందు ఉంటారు. అంతవరకు నేను గురువారం రోజున మంచి వీడియోతో మరలా మీ ముందు ఉంటానండి. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి రేపటి రోజున నేను గురువారం బాబావారి గుడికి వెళ్ళి తప్పకుండా నేను మీ అందరి తరపున ప్రేయర్స్ అయితే పెడతాను. మీ పేర్లు అయితే చదివించి అర్చన చేపిస్తాను. తప్పకుండా మీరు కామెంట్లో కనుక మీ సమస్యలను ఖచ్చితంగా కామెంట్ చేయండి. పరిష్కారం అనేది బాబావారు చూస్తారు. తప్పకుండా మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, శ్రీ సాయిరామ్, జై జై సాయిరామ్.